గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకుండే సువర్ణ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. దాదాపు గిద్దలూరు నియోజకవర్గం ఆరు మండలాలు, ఒక నగర పంచాయతీ. ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో నేను పనిచేసిన విధానం మార్కాపూర్ నియోజకవర్గంలో అక్కడ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజలకు అందుబాటులో ఉండడం, అక్కడే నివసించడం, ఈ ఐదు సంవత్సరాల పాటు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎక్కడ నియోజకవర్గానికి దూరంగా ఉండకుండా నిత్యం ప్రజల్లో ఉంటూ అన్ని పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు మరియు అన్ని విధాలుగా స్కూల్స్లో కూడా స్ఫూర్తినిచ్చే కార్యక్రమాలు టీచర్స్ తోటి కలయికతోటి చేస్తూ ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క మండలం కానీ పట్టణం కానీ నియోజకవర్గ స్థాయి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు సగం పైనే పూర్తయినాయి. అన్ని విధాలుగా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి దగ్గర ఉండి గిద్దలూరు నియోజకవర్గానికి కూడా నువ్వు ఈ విధంగా నేను నిర్ణయం తీసుకున్నాను, గిద్దలూరు నియోజకవర్గానికి ఒకసారి నువ్వు ఖచ్చితంగా ఆలోచన చేసి నేను తీసుకున్న నిర్ణయాన్ని కాదనకుండా ముందుకు తీసుకువెళ్ళండి అని అడగడం, దానితో పాటు ఏదైతే ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల గురించి ఆలోచన చేసి ఎవరు ఎక్కడ అడుగు ముందుకు వేస్తే జిల్లాలో ఎనిమిదికి ఎనిమిది గెలుచుకుండే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా వారు తీసుకున్న నిర్ణయాన్ని ఏ ఒక్కరూ కాదనకుండా గిద్దలూరు నియోజకవర్గం ప్రజలకు సేవ చేసుకునే సువర్ణ అవకాశాన్ని నేను వారి దగ్గర నుంచి తీసుకోవడం ఈరోజు ఎంతో సంతోషంతో నిన్న మార్కాపూర్ నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క పంచాయతీ, ప్రతి ఒక్క మండలం నుంచి అందరూ అక్కడి నుంచి నాతో పాటు కలిసి ఇక్కడికి గిద్దలూరు నియోజకవర్గానికి రావడం, దాదాపు గిద్దలూరు నియోజకవర్గం మొదలైన దగ్గర నుంచి గిద్దలూరు పట్టణంలోకి వచ్చేంత వరకు గిద్దలూరు నియోజకవర్గ ముఖ్య నాయకులు, ప్రజలు ఘన స్వాగతం పలికి ఎంతో ఆనందంతో వారందరూ స్వాగతించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇక ఈ రోజు నుంచి, నిన్నటి నుంచి నా ప్రయాణం గిద్దలూరు నియోజకవర్గ ప్రజలతోటి మొదలైంది. వందకు వంద శాతం ఏవైతే ఈ మధ్య కాలంలో వస్తున్న ఈ వారం రెండు వారాల్లో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం తర్వాత వస్తున్న చిన్నపాటి ఈ సోషల్ మీడియా కానీ లేదా మీడియాలో వస్తున్న కథనాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం దాన్ని కొట్టేసుకుంటూ ముందుకెళ్దాం. ఒకటి స్థానికత, దానికి ఖచ్చితంగా చెప్పగలను. ఈ రోజు నుంచి వందకు వంద శాతం ఇక్కడే ఉంటూ నిరంతరం ప్రజలతో ఒకటి మమేకమై ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు వారు వారి పల్లెలో కానీ మున్సిపల్ వార్డులో కానీ ముందుకు తీసుకొచ్చిన ప్రతి సమస్యలో భాగమై ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం చూస్తూ ముందుకు వెళ్తాం. ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలను అన్ని విధాలుగా చేపట్టి ముందుకు వెళ్తాం. ముఖ్యమంత్రి గారితో అదే పనిగా చర్చించి ఇక్కడ అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలకు అడిషనల్ ఫండ్స్ కూడా సార్ని అడిగి తీసుకొని అన్ని విధాలుగా గిద్దలూరు నియోజకవర్గ నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లే విధంగా తప్పనిసరిగా ప్రతి అడుగు ఉంటుంది. ఇక రెండు, స్థానికత ఏదైతే ఉందో దానికి సమాధానం నిరంతరం ప్రజల్లో ఉండడం, నిరంతరం ఇక్కడే ఉండడం, నిరంతరం ఈ గిద్దలూరు నియోజకవర్గంలోనే ఉండి అన్ని విధాలుగా ప్రజలకు సేవ చేస్తూ ముందుకు వెళ్ళడం. దానికి ఖచ్చితంగా ఏదైతే నిన్నటి నుంచే ఇక్కడ ఉండడం మొదలుపెట్టాను, ఖచ్చితంగా ఏ ఆలోచన కూడా ప్రజలకు ఎవరు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇరవై నాలుగు గంటలకు అందుబాటులో ఉండి ప్రజాసేవలో భాగమై ముందుకు వెళ్తాం. ఇంకా మిగతాది రాజకీయంగా ఆరోపణలు ఏవైతే వస్తున్నాయో దాన్ని కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. మా నాన్నగారు కేపీ కొండారెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి రాజకీయాల్లో ఉన్నారు. యాభై రెండు సంవత్సరాల రాజకీయ కుటుంబం మాది. మా మామగారు ఉడుముల శ్రీనివాసరెడ్డి గారు మాజీ శాసనసభ్యులు కంభం, వారు కూడా యాభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఈ యాభై యాభై రెండు సంవత్సరాల్లో మేము ఎన్నడూ ఇటువంటి చెడు ఆరోపణలకు లోనైంది కాదు. ఎప్పుడు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు చేసిన వాళ్ళము కూడా కాదు. నాకు తెలిసి యాభై యాభై రెండు సంవత్సరాలు ఏ చిన్నపాటి పొరపాట్లు చేసినా కూడా ఎక్కడా ప్రజలు క్షమించరు. అన్ని విధాలుగా ఈ యాభై యాభై రెండు సంవత్సరాల్లో మా నాన్నగారు మూడు కేపీ కొండారెడ్డి గారు మూడు సంవత్సరాలు మూడు సార్లు సమితి ప్రెసిడెంట్, నాలుగు సార్లు మార్కాపురం నియోజకవర్గం శాసనసభ్యులు, మామగారు ఒకసారి ఆయన శాసనసభ్యులు. అన్ని విధాలుగా ముఖ్యమంత్రి గారు గిద్దలూరు.